కొన్ని అంటే ఎలక్ట్రికల్ వస్తువులు కొనేదానికి వెళ్ళినప్పుడు నేను ఒకటి గమనించిన, అక్కడ సేట్లు ఉంటారు, మార్వాడీస్ ఉంటారు. మార్వాడీస్ ఉదయం షాప్ ఓపెన్, పిల్లలు తీసుకెళ్ళి స్కూల్లో దిగబెట్టేసి షాప్ ఓపెన్ చేసి షాప్లో కూర్చుంటారు. మధ్యాహ్నం 1 గంట అవుతుంది, పిల్లలు వచ్చి భోజనం చేసుకుని వచ్చి షాప్లో కూర్చుంటారు. తండ్రి పోయేసి భోజనం చేసుకుని ఒక గంట తర్వాత వస్తాడు. మళ్ళీ పిల్లల్ని 2 గంటలకి స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తారు. ఈ మధ్యలో ఆ పిల్లవాడు ఆ బిజినెస్ ఏంది, ఆ షాప్లో ఏ వస్తువులు ఉన్నాయి, ఎవరినా కస్టమర్ వస్తే అతనికి ఎంత కావాలి, డాడీ పలానా కస్టమర్ వచ్చారు, ఈ వస్తువు కావాలంటే ఎంత ప్రైస్, ఇది 200 అమ్మా, ఇది 300, అంటే ఒక 365 డేస్లో 365 వస్తువులు రేట్లు కానీ విలువలు కానీ తెలుసు కదా. అంటే అది 15 సంవత్సరాల వయసు వచ్చేలాగా తండ్రి చేసే ప్రతి ఒక్క పని తను చేయగలుగుతాడు. మిగతా కుల వృత్తుల వాళ్ళు చూడండి, చేయగలగలేరు, చేయనీరు కూడా. ఇక్కడ ఏమవుతుందంటే మనము మన పిల్లలు వేరు కాదు, మనము మన పిల్లలు మమేకం. మనం ఏం చేస్తున్నాం మన పిల్లలు కూడా మనం తెలియపరచాలి, అది చాలా ముఖ్యం.